ఓ, అప్పుడే రెడీ అయిపోయారా?
అవును, తొందరగా వెళ్ళాలి కదా.
రేపు వచ్చేస్తారుగా?
రేపు నైట్ రిటర్న్ అవుతాం. సో ఎల్లుండి మార్నింగ్ వరకు వచ్చేస్తాను.
సరే, వెళ్తూ వెళ్తూ మీ అమ్మగారితో కూడా చెప్పేసి వెళ్ళండి. మళ్ళీ తనకు ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళాడని బాధపడుతుంది.
హా, అవును, చెప్తాను. జాగ్రత్తగా ఉండు.
సరేనండి.
అమ్మా, క్యాంపు పని మీద వెళ్తున్నాను. ఎల్లుండి మార్నింగ్ వరకు వచ్చేస్తాను.
సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళు. దేవుడు ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాడు. కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావు. దేవుడు నిన్ను ఉన్నత శిఖరాలకు చేర్చాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ దేవుణ్ణి నీ మొదటి స్థానంలో ఉంచు. తరువాతే ఏదైనా ఉండాలి. అప్పుడే మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఎంత ఎదిగినా, ఎంత సంపాదించినా దేవుని యందు భయం, ఫ్యామిలీ అంటే గౌరవం, ప్రేమను విడిచిపెట్టొద్దు. మన పని మనం చేసుకుంటూ దేవునిపై విశ్వాసాన్ని దృఢపరచుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మనం సరైన మార్గంలో ఉన్నట్టు. ఒక మాట చెప్తాను, ఎప్పుడూ నీ గురిని మార్చుకోవద్దు. నువ్వెక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా దేవుని నుంచి నీ మనసును తిప్పుకోకు. దేవుని నుంచి ఎప్పుడైతే మనం దూరం అవుతామో దాని అర్థం సాతానుకు దగ్గరవుతున్నామని. కాబట్టి ఎప్పుడు ఎంత బలహీన సమయంలో అయినా దేవునికి ప్రార్థన చేయటంలో, ఆయన వాక్యాన్ని చదవటంలో నిర్లక్ష్యం చేయకు. అప్పుడు దేవుడు నిన్ను ఆయన ఉద్దేశపూర్వకమైన మార్గంలో నడిపిస్తాడు.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నేను ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన నామాన్ని మహిమపరచకుండా ఉండను. అప్పుడే కదా సంతోషం, సమాధానకరమైన జీవితాన్ని మనం అనుభవించగలం.
అవును, నువ్వు సరిగ్గా చెప్పావు.
అన్నయ్య, నీకు ఇష్టమైన వంట చేశాను, తినేసి వెళ్ళు.
లేదు సిరి, నేను వెళ్ళాలి. మళ్ళీ వచ్చాక చేసి పెడదులే. మీరందరూ నా కోసం ప్రే చేస్తూ ఉండండి.
తప్పకుండా అన్నయ్య, నీకోసం నేను ఎప్పుడు ప్రే చేస్తూనే ఉంటాను. నువ్వేం చేసినా సక్సెస్ అవుతావు. దేవుడు ఎప్పుడూ మనతోనే ఉన్నాడు కాబట్టి మనం ఎప్పుడూ సంతోషమైన కుటుంబంగా ఉంటాం, విజయాన్ని సొంతం చేసుకుంటాం.
ఆమెన్. నువ్వు ఎప్పుడూ అలాంటి విశ్వాసంతోనే ప్రార్థన చేయి.
అంతేకాదు, మర్చిపోకుండా నా కోసం ఏదైనా మంచి గిఫ్ట్ తీసుకురావాలి.
అలాగే యువరాణి, తమరి ఆజ్ఞ చిరసా వహిస్తాను.
నాన్న, దానితో మాట్లాడుకుంటూ ఉంటే నీ టైం అయిపోతుంది. అవేం పట్టించుకోకుండా నువ్వు వెళ్ళు.
ఏంటమ్మా నువ్వు మా అన్నయ్యతో మాట్లాడుతున్నాగా?
ఏం మాట్లాడతావు? ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు. సరే నువ్వు వెళ్ళు నాన్న, అవేం పట్టించుకోకు. అది ఇంకా చిన్నపిల్లనని అనుకుంటుంది.
సరే అమ్మా, వెళ్తాను.
సరే నాన్న, జాగ్రత్త.
అమ్మా, నేను అన్నయ్యతో మాట్లాడుతుంటే ఎందుకు ప్రతిసారి అడ్డుపడతావు? మేమేమైనా గొడవ పడుతున్నామా?
ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళు. వెళ్ళి ఏదైనా పనులుంటే చెయ్యి. నువ్వింకా చిన్నపిల్లవి కాదు, తనకి లేట్ అవుతుంది కదా.
Thank you దేవా, మంచి కుటుంబాన్ని నాకు ఇచ్చావు. అతను పీటర్లా ఉన్నాడే. హే పీటర్. పాల్, నువ్వేనా? అవును, నేనే. నమ్మలేకపోతున్నాను, అసలు నిన్ను గుర్తుపట్టలేదు. ఇలా ఎలా అయ్యావు? బాగా సంపాదిస్తున్నట్టున్నావు, బాగా ఎదిగిపోయావు. నీకు తెలుసా, నువ్వు పిలవకపోయి ఉంటే నేను అసలు నిన్ను ఎవరో అనుకునేవాడిని. ఇంత మంచి పొజిషన్లోకి రావాలంటే అంత ఈజీ కాదని నేను ఖచ్చితంగా చెప్తాను. దేవుడి దయ వల్ల నేను ఈ పొజిషన్లోకి రాగలిగాను. అవును, నువ్వు మార్కెటింగ్ చేస్తుండేవాడివి కదా, అది కాకుండా ఇంకా ఏదైనా బిజినెస్ చేస్తున్నావా? నాతో చెప్పు. లేదురా, ఇంకా వేరే బిజినెస్ ఏం చేయట్లేదు, అదే చేస్తున్నాను. అంటే నీ అంత చిన్న బిజినెస్ చేస్తూ నువ్వు ఇంత మంచి పొజిషన్లోకి వచ్చావా? అవును, నేను చెప్పాను కదా, అంతా దేవుడి దయ అని. ఆయనే నా జీవితంలో ఇలా వెలుగును నింపాడు. నా గొప్పతనం ఏం లేదు. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండదు. అంతా దేవుడిపై భారం వేసి మన పని మనం చేసుకుంటూ వెళ్తే దేవుడే మనల్ని, మనం చేస్తున్న చిన్న పని అయినా అందులోనే నూరంతల ఫలం ఇచ్చి మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి నేను అలాగే ఉన్నాను. ఓ గ్రేట్, మంచి మాట చెప్పావు. దేవుడి పట్ల నీ నమ్మకం, విశ్వాసమే నిన్నింత గొప్ప స్థానంలో నిలబెట్టింది. అవును పీటర్, అంతా దేవునికే మహిమ కలుగునుగాక. అవును, సరే, నేను ఇంకా వెళ్తాను, నాకు లేట్ అవుతుంది. నాకు ఎక్కడికైనా సరే లేటుగా వెళ్ళటం అస్సలు నచ్చదు. నిన్ను ఇంకెప్పుడైనా వచ్చి కలుస్తాను. సరే. ఏంటి, వాడు చేస్తున్న ఆ చిన్న బిజినెస్ నుంచి ఇంత మంచి కారు, అంత డబ్బు సంపాదించాడా? అది నేను నమ్మాలా? ఒకవేళ వాడు చెప్పింది నిజమే అయితే అంత తొందరగా ఎలా సంపాదించాడు? అంటే ఎక్కువ ఖర్చులేం పెట్టుకోవట్లేదేమో. నా బిజినెస్ తనకంటే కూడా చాలా పెద్దది. అయినా ఇంతవరకు నేను ఒక కారు కూడా కొనలేకపోయాను, ఎలాంటి మనీ సేవ్ చేయలేకపోయాను. ఎక్కడ పాల్ బిజినెస్, ఎక్కడ నా బిజినెస్. అలాంటిది ఎలా తను కారు కొనగలిగాడు? నేను నమ్మలేకపోతున్నాను.
నేను ఇన్ని రోజులు బాగానే సంపాదిస్తున్నాను అని అనుకున్నాను. కానీ సంపాదించడంలో అందరికంటే వెనకంజలో ఉన్నానని ఈరోజు అర్థమైంది. పాల్ని చూడు, వాడు నా క్లాస్మేట్. వాడికంటే కూడా నేనే వెనకబడ్డాను. లేదు, నేను అలా ఉండటానికి వీల్లేదు. నేను పద్ధతి మార్చాలి. అప్పుడే నేను ముందుకు వెళ్ళగలను. ఇంకేం ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోను. సార్, వర్క్ మొత్తం అయిపోయింది. ఓకే, మొత్తం ఎంత అయిందో చెప్పండి. సార్, మొత్తం అంతా కలిపి ఫిఫ్టీ థౌజండ్ అవుతుంది. ఓకే, మీ అకౌంట్ డీటెయిల్స్ పంపించండి, దానికి ట్రాన్స్ఫర్ చేస్తాను. Okay sir, thank you very much. ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు ఉంది. ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఖర్చు పెట్టను. ఇంటికి వెళ్ళగానే సరుకులకని, మందులకని, గ్యాస్ అని, ఇంకా అదని ఈదని అడుగుతూనే ఉంటారు. ఇలా ఇచ్చుకుంటూ వెళ్తే నేను అనుకున్న పొజిషన్లోకి వెళ్ళలేను. నేను నా డ్రీమ్ కార్ కొనాలి, నా డ్రీమ్ హౌస్ కట్టుకోవాలి, నా లెవెల్ మార్చుకోవాలంటే నేను మారాలి. అప్పుడే నేను అనుకున్న స్థానంలోకి వెళ్ళగలను. ఇంకా నా ఫ్యామిలీ అవసరాలు చూసుకుంటూ ఉంటే నేను అనుకున్నది చేయలేను.
ఓ అన్నయ్య, మా అన్నయ్య వచ్చేసాడు.
ఎలా ఉన్నావు సిరి? అమ్మ, మీ వదిన ఎలా ఉన్నారు?
హా, అందరం బాగున్నాం అన్నయ్య.
సరే, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందా?
హా అన్నయ్య, నువ్వు వస్తున్నావని నేను వదిన కష్టపడి నీకు ఇష్టమైన వంట చేశాం. స్నానం చేసుకొని రా, తిందువు గాని.
వావ్, మీరు సూపర్ అయితే.
అన్నయ్య, నాకేదైనా గిఫ్ట్ తీసుకొస్తానని ప్రామిస్ చేశావు. అలాగే ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. మనీ ఇంకా నా గిఫ్ట్ ఇస్తే నేను వెళ్ళి కావలసినవన్నీ తీసుకొస్తాను.
సిరి, నాకు రావాల్సిన మనీ ఇంకా రాలేదు. పని అయ్యాక డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఏవేవో కథలు చెప్తున్నారు. నేనేం చేయాలి చెప్పు? వాళ్ళతో గొడవ పడలేక వచ్చేసాను.
గొడవలెందుకులే, వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయో లేవో. పోనీలే అన్నయ్య, దేవుడే మనకు అన్నీ సమకూరుస్తాడు. నువ్వేం బాధపడకు. అందరికీ ఇచ్చే స్థానంలో దేవుడు నిన్ను నిలబెడతాడు.
ఆమేన్.
హా, సరే, నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను.
సరే, వెళ్ళి పడుకో. ఇంకా ఇప్పటి నుంచి ఇలాగే ఉంటాను. అప్పుడే నేను అనుకున్నది చేయగలను. అందరూ వాళ్ళ వాళ్ళ ఛాలెంజెస్ని ఎదుర్కొని హై పొజిషన్లోకి వెళ్తున్నారు. నేనేమో ఇంకా ఇలాగే ఉన్నాను. నేను అనుకున్నది పొందే వరకు దేనిని పట్టించుకోను.
ఏమండి, నా ఫేస్ క్రీమ్ అయిపోయింది, కొంచెం మనీ ఇవ్వు.
నా దగ్గర ఎలాంటి మనీ లేదు, ఉన్న దాంట్లో సర్దుకో. ఇప్పుడు అంత అర్జెంటుగా నీ ఫేస్ క్రీమ్ రాసుకొని బ్యూటీ కాంటెస్ట్లో ఏం పాల్గొనట్లేదు కదా.
అసలు ఆ క్రీమ్ స్టార్ట్ చేయమందే మీరు, ఇప్పుడు మళ్ళీ నన్నంటారే? అయినా పని నుంచి వచ్చాక నాకు మనీ ఇస్తాన్నారు కదా.
మనీ లేవంటుంటే వినిపించట్లేదా? నీకంత మనీ కావాలంటే వెళ్ళి ఏదైనా జాబ్ చూసుకో.
అదేంటి అలా మాట్లాడుతున్నావు? నువ్వు బిజినెస్ స్టార్ట్ చేశాక నన్ను జాబ్ మానేయమని నువ్వే చెప్పావు కదా. అప్పుడే మన మధ్య ఎలాంటి గొడవలు రావని, ఇంట్లో ఉండి ఫ్యామిలీని నన్ను చూసుకో చాలు, నీకు కావలసినవన్నీ నేనే తెచ్చి పెడతానని అన్నావు కదా.
ఇప్పుడు నేను నా ఆలోచన మార్చుకున్నాను. బయటికి వెళ్ళి ఏదైనా జాబ్ చూసుకో.
మా, ఏమైంది?
ఏమో తెలీదు, బాగా చలిగా ఉంది, బాగా వణుకొస్తుంది. నన్ను నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను.
అవునా? నేను వెంటనే వెళ్ళి అన్నయ్యకి చెప్తాను. అన్నయ్య, అమ్మకు ఒంట్లో బాలేదు.
అవునా? ఏమైంది?
ఏమో, బాగా షివరింగ్ వస్తుందంట, చలిగా ఉంది అని అంటుంది. తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
అవును, కానీ సిరి, నా దగ్గర మనీ లేవు. ఎక్కడి నుంచి తీసుకురాను? నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇంకా ఇవ్వలేదు కదా.
ఓ గాడ్, అమ్మకు ఏం జరగకూడదు.
అమ్మకేం కాదు, నువ్వు భయపడకు. మెడికల్ షాప్కి వెళ్ళి నేను ఏదైనా టాబ్లెట్ తీసుకొస్తాను.
కాదన్నయ్య, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళడమే బెటర్ అనిపిస్తుంది. అప్పుడే తనకేమవుతుందో తెలుస్తుంది. అప్పుడు సరైన మెడిసిన్ ఇవ్వగలం.
అవును సిరి, అలా చేయడం మంచిదే. కానీ నా దగ్గర హాస్పిటల్కి తీసుకెళ్ళేంత మనీ లేవు కదా. అందుకే షాప్కి వెళ్ళి టాబ్లెట్ తీసుకొని వస్తాను. అమ్మకు సెట్ అవుతుంది. ఫస్ట్ నువ్వు ఏడవటం ఆపేసి వెళ్ళి ప్రేయర్ చేయి.
సరే.
సిరి, నాకు ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉంది. రోజు రోజుకి పరిస్థితి దారుణంగా అవుతుంది తల్లి.
అవునా? నువ్వేం టెన్షన్ పడకమ్మా, నేను చూసుకుంటాలే. ఇప్పుడు నేనేం చేయాలి? మా అమ్మని నేను ఆ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను. నేను వెంటనే వెళ్ళి ఏదైనా పని చూసుకుంటాను. అప్పుడైనా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు. అన్నయ్య, అమ్మ రోజు రోజుకు చాలా వీక్ అవుతుంది. అందుకే నేను ఎక్కడైనా జాబ్ చూసుకుందామని అనుకుంటున్నాను. అప్పుడైనా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు. ఎంతకాలం అని నీకు రావాల్సిన డబ్బుల కోసం ఎదురు చూస్తాం.
అవును, అది మంచి ఆలోచనే. నాకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
నువ్వేం బాధపడకన్నయ్య, అంతా సర్దుకుంటుంది.
ఇప్పుడు మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి నా దగ్గరున్న మనీ తీస్తే నేను అనుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ నేను వెనకబడిపోతాను. లేదు, అలా నేను ఎప్పటికీ చేయను. మా అమ్మకేం కాదు. నేను ఖచ్చితంగా నా డ్రీమ్ కార్ కొనాలి. ఏది నన్ను ఆపలేదు. నేను ఖచ్చితంగా గొప్పవాడిని కావాలి.
ఏంటండి ఇదంతా? నాకేం అర్థం కావట్లేదు. అసలు ఏం చేస్తున్నారు మీరు?
అర్థం కావట్లేదు అంటే నా దగ్గర మనీ లేవు. నేను ఎక్కడికని వెళ్ళి తీసుకొస్తాను?
నువ్వు చాలా మారిపోయావు. ఒకప్పుడు కుటుంబం కోసం ఏదైనా చేసే నా భర్తే నా ఇలా బిహేవ్ చేస్తుంది. మీ అమ్మ అలాంటి పొజిషన్లో ఉన్నా నువ్వు వదిలేస్తున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను. నువ్వేదో బయటి వ్యక్తిలా ప్రవర్తిస్తున్నావు. నువ్వు నాకు అర్థం కావట్లేదు.
చూడు, ఇంకోసారి నాకు రివర్స్ మాట్లాడావో ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను. అప్పుడైనా నాకు మనశ్శాంతి దొరుకుతుంది. నీ వల్ల నాకు విసుగొస్తుంది. నా రూమ్లో నుంచి, నా లైఫ్లో నుంచి వెళ్ళిపో ప్లీజ్.
ఏంటి, లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలా?
Thanks, బాగా అర్థం చేసుకున్నావు. నీ వల్లనే నేను ఇంకా ఇలా ఉన్నాను. లేదంటే ఇప్పటికీ మంచి పొజిషన్లో ఉండేవాడిని.
అంటే నా వల్ల నీకు డబ్బు కలగట్లేదా?
అవును, ఖచ్చితంగా చెప్పగలను.
ఓ సరే, మంచిది. అయితే నేను వెళ్ళిపోతాను.
దయచేసి వెళ్ళిపో. నువ్వు మనిషివైతే మళ్ళీ రాకు.
దేవుడా, ఏదైనా మంచి జాబ్ చూపించు. అమ్మకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను.
చూడమ్మా, నీకు ఇక్కడ ఎలాంటి జాబ్ లేదు, నువ్వు వెళ్ళొచ్చు.
సార్ ప్లీజ్, దయచేసి ఏదో ఒక పని ఇప్పించండి. క్లీనింగ్ అయినా పర్లేదు సార్, నేను చేస్తాను.
అవునా?
అవును సార్.
సరే, బయట వెయిట్ చేయి, ఏదైనా జాబ్ ఉంటే చూస్తాను. ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పుడు బాగా అవసరం అనుకుంటా, అందుకే ఏదైనా చేస్తానని అంటుంది. సో మనకు కావాల్సింది అడుగుదాం. తను ఒప్పుకుంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను ఎప్పటి నుంచో ఇలాంటి అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాను.
సార్ పిలిచారు.
సరే, నువ్వు కోరినట్టే నీకు జాబ్ ఇప్పిస్తాను, కానీ నాది ఒక కండిషన్.
చెప్పండి సార్.
ఏం లేదు, నేను పిలిచినప్పుడు నా దగ్గరికి రావాలి, నేను అడిగింది ఇవ్వాలి. అప్పుడు నీకు జాబ్ మాత్రమే కాదు, నీకెప్పుడు మనీ కావాలన్నా నన్ను అడగొచ్చు. నీకెంత కావాలన్నా నేను ఇస్తాను.
నాకు డబ్బు చాలా అవసరం. దానివల్ల అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు. కానీ ఇది పాపం.
గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని బిడ్డవు. మొదటి పేతురు ఐదు ఎనిమిది చెప్తుంది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలు నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. నేను ఒక క్రిస్టియన్ అయ్యుండి ఇలాంటి వాటికి అస్సలు లొంగను. కానీ అమ్మ పరిస్థితి, తనని కోల్పోవాలని నాకు లేదు. తను నాతోనే ఉండాలి. లేదు, నేను ఈ తప్పు చేయడం కన్నా అమ్మని దేవుడే బాగు చేస్తాడని ఊరుకోవడం మేలు. మా తాతయ్య ఏజ్ ఉన్నాడు, ఇలా ఎలా అడగగలుగుతున్నాడు? నేను ఒకవేళ తప్పు చేసి మనీ తీసుకెళ్ళినా దేవుడు అమ్మని తీసుకెళ్లాలని అనుకుంటే నేను చేసిన మిస్టేక్కి అర్థం ఉండదు. ఒకవేళ దేవుడు అమ్మని బతికించాలని అనుకుంటే నాకు ఎలాగైనా ఇంకో మంచి ద్వారం ఓపెన్ చేస్తాడు.
ఏంటి, నేను నీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నాను.
సార్, నేను క్రిస్టియన్ని. ఇలాంటివి నేను ఎప్పటికీ చేయను. అదెంతో పాపం.
అయితే నీకు ఇక్కడ ఎలాంటి జాబ్ దొరకదు, వెళ్ళింకా.
Sir please.
బయటికి వెళ్ళమని చెప్పాను. నాన్ సెన్స్. నీకు కావాల్సినంత మనీ ఇస్తాను అంటే కూడా ఒప్పుకోవట్లేదు. ఇలాంటి అమ్మాయి.
సిరి, కొంచెం మంచినీళ్ళు ఇవ్వు.
సరే అమ్మా. అమ్మా, నీకేం కాదు, అంతా సెట్ అవుతుంది, సరేనా? సరే, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఇప్పుడు ఏం చేయాలి? అమ్మని ఈ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను. నేను ఆయన అడిగిన దానికి ఒప్పుకోవాల్సిందా? చూస్తూ చూస్తూ అమ్మని ఇలా ఎలా వదిలేస్తాను? నేను ఏదో ఒకటి చేయాలి.
ఇప్పుడు నా దగ్గర ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి. నేను ఇంకా మనీ సేవ్ చేయాలి. అప్పుడే నేను అనుకున్న కార్ని సంపాదించగలను, ఇల్లు కూడా స్టార్ట్ చేయగలను. అవును, నేను అనుకున్న నా డ్రీమ్కి దగ్గరవుతున్నాను. హే, ఆకలిగా ఉంది, ఏదైనా తెచ్చుకుందామా తినడానికి? ఏంటి, బయట నుంచి ఫుడ్డా? నా దగ్గర మనీ లేదు. అదేంటి, మనం చేసిన దానికి వాళ్ళు ఇందాకే మనీ ఇచ్చారు కదా. అయితే చూడు, అనవసరమైన వాటికి మనీ ఖర్చు పెట్టాలని అనుకోవట్లేదు. వాటితో నేను చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. నీ ఆకలి కన్నా డబ్బులేం ఎక్కువ కాదు కదా. అది నీకు అనవసరం. నాకు ఒక ప్లాన్ ఉంది. అది కంప్లీట్ అవ్వకుండా నేను ఎలాంటి ఖర్చులు పెట్టదలుచుకోలేదు. అది ఆకలైనా ఇంకా దేనికోసమైనా నేను మనీ ఖర్చు పెట్టను. నేను ఇంకా దేనిని సాధించలేను. ఈ సంవత్సరం ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను.
ఒకవేళ నీ ప్లాన్ నెరవేర్చకముందే నీకేదైనా అనారోగ్యం వచ్చి చనిపోయే పరిస్థితి వస్తే చూడు, ఉన్న లైఫ్లో సంతోషంగా సరదాగా ఉండేలా చూసుకోవాలి. ఉన్న దాంట్లో తృప్తిగా ఉండి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. నీకేం కావాలో దేవునికి తెలుసు. ఆయన ఇచ్చే టైంలో నీ చిటికెన వేలంత సహాయం కూడా నీకు లేకున్నా నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతాడు. అందుకే దేవుని మీద భారం వేసి ఆయనకు నీ మొదటి స్థానం ఇవ్వు. కాదని నీ డ్రీమ్ అని ప్లాన్ అని దానిని మొదటి స్థానంలో పెడితే ఆ దారి మధ్యలోనే ఆగిపోతుంది. అంతేకాకుండా నువ్వు వెళ్తుంది సరైన మార్గమా కాదా అని కూడా నీకు తెలియక లైఫ్ కోల్పోవాల్సి వస్తుంది. లోకంలో గొప్పవాడు పేదవాడు అని తేడా చూడకూడదు. సంతోషంగా ఉన్నవాడు సంతోషంగా లేనివాడు అని తేడా చూడాలి. అప్పుడు నీకేది కావాలో అర్థమవుతుంది. ఎవరైతే లోకాశలు విడిచి దేవునిపై విశ్వాసం నమ్మకం ఉంచి ఆయనలో నిల్చుంటారో వాళ్ళు బండ మీద కట్టిన ఇల్లులా ఉంటారు. వాన కురిసినా వరదలొచ్చినా వాళ్ళనేది కదిలించలేదు. అలాంటి వాళ్ళెంతో గొప్పవాళ్ళు. లోకంలో డబ్బే ముఖ్యం, ధనం ఉంటే చాలు ఇంకేం వద్దు అని పరుగులు తీస్తే ధనవంతుడు లాజరులా అవుతావు. ధనవంతుడు చివరికి ఏమయ్యాడు? ధనం తనని కాపాడిందా? దయచేసి ఇంకా ఆపు, నేను వెళ్ళాలి. నీకేంటి, మీ నాన్నగారు ఎంతో సంపాదించి పెట్టారు, అందుకే నువ్వేదైనా మాట్లాడతావు. డబ్బు కోసం నేను ఎవరిని చంపట్లేదే. నా పనేదో నేను చేసుకుంటూ డబ్బు పోగేసుకుంటున్నాను నేను అనుకున్న దాన్ని పొందడానికి. అందులో తప్పేముంది?
అమ్మని ఆ సిచ్యువేషన్లో చూడలేకపోతున్నాను. తనకేమైనా అయితే నేను తట్టుకోలేను. దేవా, నన్ను క్షమించు. నేను ఈ తప్పు చేద్దామని అనుకుంటున్నాను.
ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు ఒప్పుకోలేదు కదా.
సార్, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను.
ఓ గ్రేట్, ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నావు. చూడు, డబ్బు కోసం కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, అందులో తప్పేం లేదు. నాకు కావాల్సింది ఇవ్వు, తరువాత ప్రశాంతంగా ఉండు. నీకెంత డబ్బు కావాలన్నా నీకు ఇస్తాను.
Okay sir. నాకు అర్థమవుతుంది, నేను పరిశుద్ధతను కోల్పోయాను, అందుకే నాకు ఇలా అవుతుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. గుండెల్లో నొప్పిగా ఉంది, కళ్ళు మూసుకుపోతున్నాయి, ఊపిరి తీసుకోవడానికి కూడా రావట్లేదు. దేవా, దయచేసి నన్ను క్షమించు. అమ్మా, మా మా.
సిరి గొంతులా ఉంది. సిరి, ఇలా రామ్మా.
తొందరలోనే ప్రతి ఒక్కరికి నేనేం సాధించానో తెలుస్తుంది. కార్ కొనగానే ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తాను. అప్పుడు మా అమ్మ ఇంకా నా చెల్లి చాలా సంతోషిస్తారు. సిరి, ఏమైంది? కింద పడుకున్నావేంటి? అదేంటి, తను ఊపిరి కూడా తీసుకోవట్లేదు. నేను వెంటనే డాక్టర్కి ఫోన్ చేయాలి.
సారీ సార్, మీ చెల్లెలు చనిపోయింది.
ఏంటి, చనిపోయిందా? లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు.
ఏంటి, నా కూతురు చనిపోయిందా?
ఆ, ఆ, ఆ. అమ్మా, నువ్వు టెన్షన్ తీసుకోకు. అమ్మా, అమ్మా, ఏమైంది? డాక్టర్, ఒకసారి అమ్మని చెక్ చేయండి.
Sorry sir, she is no more.
What? ఏంటిదంతా? ఏం జరుగుతుంది నా జీవితంలో? ఒకేసారి నా చెల్లిని, మా అమ్మని కోల్పోయాను. నేను తట్టుకోలేకపోతున్నాను. అయ్యో దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి? నాకు కావలసిన విధంగా నేను అన్నీ సమకూర్చుకున్నాను. నేను అనుకున్న ప్రతీది పొందుకున్నాను. కానీ అయినా నా జీవితంలో సంతోషంగా లేను. నా హృదయంలో సమాధానం అనేది లేకుండా పోయింది. ఎందుకు? అన్నీ ఉన్నా ఏం లేనివాడిగా అనిపిస్తున్నాను. నేను నన్ను ఎంతగానో ఇష్టపడే నా తల్లిని, ఎప్పుడూ అల్లరి చేస్తూ సంతోషంగా ఉండే నా చెల్లెలిని, నాకెప్పుడు తోడుగా వెన్నంటే ఉండే నా భార్యని, నా కుటుంబాన్ని కోల్పోయాను. నా బ్లడ్ రిపోర్ట్స్ వచ్చి ఉంటాయి. నేను వెంటనే హాస్పిటల్కి వెళ్తాను. డాక్టర్, నా రిపోర్ట్స్ వచ్చాయా? నాకేమవుతుంది?
సార్, మీ రిపోర్ట్స్ వచ్చాయి. మీకు అల్సర్ ఉంది. మీరు ఎక్కువ ఏది తినకూడదు. నాన్ వెజ్ కానీ, ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, ఎగ్స్, ఐస్ క్రీమ్స్ ఇవేవి తీసుకోకూడదు. ఇంకా ఎక్కువ సాల్ట్, షుగర్ తగ్గించాలి.
డాక్టర్, ఒక్క నిమిషం. అలాంటప్పుడు ఇంకా నేనేం తినగలను? నేను ఇంత సంపాదించింది నచ్చింది కూడా తినలేకపోవడానికా?
సార్, మీకు ఇంకా కొన్ని రోజులు ఈ లోకంలో ఉండాలని అనిపిస్తే నేను చెప్పిన వాటన్నిటినీ అవాయిడ్ చేయాలి.
అంటే నేను ఎక్కువ రోజులు బతకనా?
అది మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది.
ఎవరు పేదవాళ్ళు, ఎవరు ధనవంతులు? ఈ లోకం ఎంతో మోసపూరితమైంది. మనిషి మంచి చూడకుండా లోకాశను చూపించి గుడ్డివాడిని చేస్తుంది. డబ్బు వల్ల ఏం ఉపయోగం లేదు. దానివల్ల సంతోషాన్ని, సమాధానాన్ని కొనలేం. ఎవరు నిజమైన ధనవంతులో, ఎవరు నిజమైన పేదవాళ్ళో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. నా చుట్టూ నా సంతోషం ఉన్నప్పుడు నేను వద్దనుకున్నాను. ఇప్పుడు కావాలనుకుంటున్నప్పుడు నాతో లేదు. నేను ఏదైనా తినే టైంలో నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. ఇప్పుడు ఎంత తినాలనుకున్నా తినలేని పరిస్థితిలో ఉన్నాను. ఇదేనా నేను కోరుకున్నది? ఇలా అవ్వడానికా నేను నా కుటుంబాన్ని దూరం చేసుకుంది? ఒకప్పుడు చంటి పిల్లోడిలా నిండుగా నిద్రపోయేవాడిని. ఇప్పుడు కంటి నిండా నిద్ర లేకుండా పోయింది. నేనెంత సంపాదించుకున్నానో అంత నాలో మనశ్శాంతి లేకుండా పోయింది.
నేను నా సంతోషంగా ఉండే నా కుటుంబాన్ని మిస్ అవుతున్నాను. మేము కలిసి తినేవాళ్ళం, కలిసి నవ్వుకునేవాళ్ళం, కలిసి ఆడుకునేవాళ్ళం, కష్టమైన సుఖమైన కలిసి ఉండేవాళ్ళం. అదే కదా నిజమైన ధనం అంటే. అంతా మారిపోయింది. అంతా నా గర్వం వల్లనే.
మన ప్రతి భారాన్ని దేవుడి మీద మోపి ఆయనపై విశ్వాసం ఉంచి మన పనేంటో మనం చేసుకుంటున్నప్పుడు అది చిన్న పని అయినా అందులో దేవుడు నూరంతల ఫలమిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. దానికోసం మనం కుటుంబాన్ని, మంచి సహవాసాన్ని ఎప్పుడు దూరం చేసుకోకూడదు. సాతాను నాలుగు వైపుల నుంచి దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. మనం అన్ని దారుల్లోనూ దేవుణ్ణి ముందుగా ఉంచితే దేవుడే మన పక్షాన యుద్ధం చేస్తాడు. విజయం కోసం మనం ఎక్కడికి పరిగెత్తాల్సిన పని లేదు. ఎందుకంటే విజయాన్ని ఇచ్చే దేవుడు మనతోనే, మనలోనే ఉన్నాడు. Praise the Lord.